ఆహా ఎంత అదృష్టవంతులు వృశ్చిక రాశి వారు. 25 ఏళ్ల తర్వాత ఊహించని అదృష్టం, నమ్మలేని రాజయోగం వీరికి కలగబోతూ ఉందండి. అసలు వృశ్చిక రాశి వారికి 25 ఏళ్ల తర్వాత ఎటువంటి ఊహించని అదృష్టం కలగబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూలత ఉందా లేదా అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కానీ కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. ఈ వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి 8వ రాశి. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావం అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు రహస్యంగా వ్యవహారాలు కూడా చక్కబెడతారు. వృశ్చిక రాశి వారు రహస్య స్వభావాలు, మనసులో ఉన్నది బయట పెట్టరు. ఇతరుల విషయాలు గోప్యంగానే ఉంచుతారు. గూఢచర్యానికి, సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులను వీరు అవలంబిస్తారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం కష్టము. ఇతరులు చెప్పే విషయాల్లో నిజానిజాలు కూడా తేలికగా వీరు గ్రహిస్తారు. వృశ్చిక రాశి వారు అవగాహనతో చేసే పనులన్నీ కూడా చాలా మంచి ఫలితాలను ఇస్తాయి. తోటి వారి సూచనలన్నీ కూడా ఉపకరిస్తాయి. ద్వితీయ స్థానంలో చంద్రబలం అనుకూలంగా లేదండి. వివాదాలకు కొంచెం మీరు దూరంగానే ఉండాల్సి ఉంటుంది. ప్రశాంతంగా వ్యవహరిస్తే అన్నీ కూడా సర్దుకుంటాయి. దుర్గారాధన మీకు మంచి ఫలితాలను కూడా ఇస్తుంది. గొప్ప శుభకాలం నడుస్తుంది. మీ మీ రంగాల్లో కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. మీ యొక్క అధికార పరిధి కూడా పెరుగుతుంది. సమయానుకూలంగా ముందుకు సాగి అందరి మన్ననలు కూడా మీరు అందుకుంటారు. మీ పనితీరుకు ప్రశంసలు కూడా లభిస్తాయి. ప్రారంభించిన పనులలో ప్రతికూల ఫలితాలు ఏర్పడిన పట్టుదలతో వాటిని అధిగమించే ప్రయత్నాన్ని కూడా మీరు చేస్తారు. కుటుంబ సభ్యుల మాటలకు విలువ ఇవ్వడం వలన ఇంట గెలుస్తారు. ప్రశాంతమైన జీవితం కూడా మీకు లభిస్తుంది. ఈశ్వర అభిషేకం మీకు శుభకరం. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మీ జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి రాజయోగాన్ని మీరు పొందబోతూ ఉన్నారండి. అనుకూలత అనేది మీకు అధికంగానే కనబడుతుంది. వీరి జీవితం ఊహించని విధంగా మారబోతూ ఉంది. అన్ని విషయాల్లో కూడా వీరికి ఈ సమయంలో మేలే జరగబోతూ ఉంది. మీరు కోరుకున్న జీవితం మీరు పొందుతారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వారి కుటుంబ పరంగా, వారి జీవిత పరంగా, అలాగే విద్యా ఉద్యోగాల పరంగా కూడా ఎటువంటి మార్పులు రాబోతున్నాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సమయంలో అనేక జాప్యాలు మరియు వ్యాపార కార్యకలాపాలను తగ్గించవచ్చు. ఆర్థిక నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక కొంచెం జాగ్రత్త పడండి. మీరు చాలా ఏకాగ్రతతో ఉన్నారంటే అంతా కూడా మంచి జరుగుతుంది. కొంత ఆర్థిక ఉపశమనం కూడా మీకు లభిస్తుంది. విద్యార్థులకి ఈ మాసం అయితే కొంచెం సగటుగా ఉంటుంది కాబట్టి చదువు పైన కొంచెం ఎక్కువ దృష్టి పెట్టాలి. కోపానికి లోను కాకుండా మరియు అనవసరమైన పరధ్యానాలకు దూరంగా మీ యొక్క చదువు పైన శ్రద్ధ చూపడం మీ యొక్క విద్యా లక్ష్యాలను సాధించడంలో మీకు సహాయపడుతుంది. మీ యొక్క ప్రయత్నాలు భవిష్యత్తులో మంచి ఫలితాలను కూడా సాధించడంలో మీకు సహాయపడతాయి. కాబట్టి మీరు ఎదుర్కొనే అడ్డంకులు ఉన్నప్పటికీ కూడా విశ్వాసాన్ని కోల్పోనీయకండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఉత్సాహం చెక్కు చెదరకుండా ఉండాల్సి ఉంటుంది. సవాళ్లు ఉన్నప్పటికీ మీ యొక్క లక్ష్యాలను సాధించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. ఆర్థికంగా ఈ నెల కొంచెం కఠినంగానే ఉంటుంది. మీరు డబ్బును స్వీకరించినప్పటికీ కూడా అధిక ఖర్చులు ఇబ్బందులు కలిగించవచ్చు. మీరు ఆరోగ్య సమస్యలపైన, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామికి సంబంధించి వాటిపైన కూడా కొంచెం ఖర్చు చేయాల్సి రావచ్చు. పెట్టుబడులకు ఇది మంచి సమయం అయితే కాదండి. ఈ నెలలో మీకు అంతా కూడా గత పెట్టుబడులు లేదా సంస్థల నుండి సకాలంలో ఆర్థిక సహాయం కూడా ఈ సమయంలో కొంత ఆర్థిక ఉపశమనం కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. కనుక మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. చూశారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాల గురించి కూడా మనం క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశికి చెందిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలం గడుపుతారు. స్నేహితులకు సహాయం చేసే గుణం కూడా వీరిలో అధికంగానే ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం కూడా చాలా గట్టిగా ఉంటుంది. అనగా దృఢమైన శరీరం ఉంటుంది. అంతేకాదు కోపతాపాలు కూడా అధికంగా ఉంటాయి. అందుచేత ముందు వెనుక ఆలోచించకుండా బంధువులతో, స్నేహితులతో కూడా వీరు తగాదాలు ఎప్పుడూ కూడా పెట్టుకుంటూ ఉంటారు. వృశ్చిక రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. వృశ్చిక రాశి వారు ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఆలోచించి ఖర్చు చేసే స్వభావం కూడా వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసరమైన ఖర్చులు చేస్తూ ఉంటారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష అధికంగానే ఉంటుంది. ఈ రాశి వారు అన్ని వేళలా పనిచేయడానికి సిద్ధంగానే ఉంటారు. జీవితంలో అనేక సౌఖ్యాలను పొందాలనే వాంఛ కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా కూడా ఉంటాయి. ఈ రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం ఉంటుంది. కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైన వాటిని ధైర్యంగా వీరు ఎదుర్కొంటారు. ఈ రాశి వారికి ఏకపక్ష నిర్ణయాలు, దౌర్జన్యం, ఇతరులను లక్ష్య పెట్టకుండా అభిప్రాయాలను అమలు చేయడము నష్టాన్ని కలిగిస్తాయి. సంఘ వ్యతిరేక శక్తులతో సంబంధాల కారణంగా ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. ఈ రాశి వారు గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి గ్రహణాల సమయంలో కొంత జాగ్రత్త వహించడం అయితే అవసరము. వృశ్చిక రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వల్ల శుభాలు పొందుతారు. అలాగే శనగలు దానం చేసిన వీరికి చాలా మంచి ఫలితం అయితే లభిస్తుంది. ఈ రాశికి చెందిన వారు వ్యాపారంలో రాణించడం వల్ల ఆర్థిక స్థితి మెరుగ్గా ఉంటుంది. కొత్త వాహనాలు, నగలు, ఇంటి స్థలాలు కొనుగోళ్లపైన దృష్టి పెడతారు. వీటి కొనుగోళ్ల కారణంగా తర్వాత కాలంలో వీరికి లాభం బాగుంటుంది. ఈ రాశి వారు వైద్య వృత్తిలో స్థిరపడతారు. ఈ రంగంలో గణనీయమైన అభివృద్ధి సాధించడానికి విదేశాల్లో ఉన్నత చదువులకు వెళతారు. అక్కడ చదివిన చదువులు వీరికి జీవితంలో బాగా లాభిస్తాయి. ఈ రాశి వారు రచనా రంగంలో రాణిస్తారు. పాఠకులకు మరింత దగ్గర అయ్యే విధంగా కొత్త పోగలతో కూడిన రచనా వ్యాసంగాన్ని చేస్తారు. దీని కారణంగా వీరి స్థాయి మరింత పెరుగుతుంది. సాఫ్ట్వేర్ వ్యాపార రంగంలో ఈ రాశి వారికి విశేషమైన అనుభవం కూడా ఉంటుంది. అలాగే ఎప్పుడు కూడా కొత్త వ్యాపారాలు చేయాలన్న ఆలోచన వీరి మధ్యలో ఎప్పుడూ కూడా కలుగుతుంటుంది. అయితే వాటిని అమలు చేయడంలో కొంత ఆలస్యం కూడా చేస్తారు.
ఈ రాశి వారు ఉన్నత విద్యాభ్యాసం కోసం కొత్త ప్రాంతాలకు వెళతారు. ముఖ్యంగా టెక్నికల్ రంగాలకు సంబంధించిన చదువును అభ్యసిస్తారు. అదేవిధంగా వాతావరణ శాఖకు సంబంధించిన చదువు పైన ప్రత్యేకమైన శ్రద్ధను కలిగి ఉంటారు. వీరిలో ఉన్నటువంటి ప్రధానమైన బలహీనత లక్షణాలు అసూయ, ద్వేషాలు. దీనికి తోడు కక్ష సాధింపు చర్యలు కూడా అప్పుడప్పుడు గోచరం అవుతూ ఉంటాయి. అన్నింటికి మించి దుందుడుకు స్వభావం ఉండడం చేత ఈ రాశి వారికి కొన్ని సమస్యలు కూడా ఎదుర్కొనవలసిన పరిస్థితులు అయితే తలెత్తుతాయి. ఈ రాశికి చెందిన వారు దృఢమైన నిశ్చిత అభిప్రాయాలు కలిగి అత్యంత విశ్వాసపాత్రులుగా ఉంటారు. సహజ జ్ఞానంతో వివేకవంతులైన వీరు మంచి చతురతతో ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించగలుగుతారు. ఈ రాశివారు గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి గ్రహణాల సమయంలో కొంచెం జాగ్రత్త వహించడం అయితే అవసరము. వృశ్చిక రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వలన శుభాలు పొందుతారు. అలాగే శనగలు దానం చేసిన మంచి ఫలితం వీరికి దక్కుతుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్యలు 3, 7 మరియు 9. అయితే 4, 5, 6 మాత్రం అశుభ సంఖ్యలు. సోమవారం, మంగళవారం మరియు గురువారం వృశ్చిక రాశి వారికి శుభప్రదమైన రోజులు. ఈ రోజుల్లో ఆర్థిక కార్యకలాపాలకు సంబంధించి కొత్త పనులు మొదలు పెడితే వెనుకకు తిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి ఉండదు. వీలున్నప్పుడల్లా నుదుటిపైన కుంకుమ తిలకం రాయండి. మర్రి చెట్టుకు పాలను నైవేద్యంగా పెట్టి చెట్టు వెరలో పోసిన తర్వాత పాలతో తుడిచిన మట్టిని కలిపి తిలకంగా పెట్టుకోండి. మీ ఆరోగ్యాన్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఆర్థరైటిస్కు సంబంధించిన సమస్యలు తలెత్తే అవకాశాలు ఉంటాయి. అలాగే గాయాలు కాకుండా కొంచెం జాగ్రత్త వహించండి. రాహుకు సంబంధించిన వస్తువులను దానం చేస్తే మీకు మేలు జరుగుతుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.